హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నాటుకోడి కర్రీని కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. బగారా రైస్, సంగటి, చపాతీ, దోశ ఇలా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే తెచ్చుకున్న నాటుకోడి చికెన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసేయాలి. కడుక్కునేటప్పుడు కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మరసం వేసి కడుక్కున్నామంటే చికెన్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ అయితే తీసుకొని ఫస్ట్ ఒకసారి కడిగేసుకున్నాను. తర్వాత ఉప్పు నిమ్మరసం వేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకొని దాన్ని అయితే ఇలా స్టవ్ పైన కాల్చుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ క్వాంటిటీకి ఇంత అయితే ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీరు చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి ఎండు కొబ్బరి అయితే తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు స్పూన్లు ధనియాల పొడి అలాగే ఒక పది దాకా మిరియాలు వేసుకోండి. నా దగ్గర ఉండే ధనియాల పొడిలో ఆల్రెడీ నేను చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఇలా ధనియాల పొడి లేదంటే కనుక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అందులోనే కాల్చి పెట్టుకున్న ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా మసాలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవనివ్వాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అలాగే రెండు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను తీసుకున్న చికెన్ అర కేజీనే కాబట్టి ఒక చిన్న ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. మీరు తీసుకునే చికెన్ని బట్టి ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా వేసుకున్న తర్వాత టమాటా మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ మగ్గించుకోండి. టమాటా ఇలా లైట్గా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కొద్దిసేపటికైతే మంచిగా కలర్ చేంజ్ అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఆ టైంలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఆయిల్లో కొత్తిమీరని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి.
అలాగే చికెన్తో పాటు మనం మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉప్పు అయితే మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఎంత వేసుకోవాలో తెలియని వాళ్ళైతే ఫస్ట్ కొద్దిగా వేసుకొని తర్వాత కర్రీ టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చండి. మసాలాలు మొత్తం ముక్కకు పట్టేలాగా బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉన్నించుకొని చికెన్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నీళ్లు ఊరి చికెన్ కూడా ఉడుకుతూ ఉంటుందండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని కొద్దిసేపు ఇలాగే మగ్గించుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి. నేనైతే నాన్ వెజ్ కర్రీలో కొద్దిగా కారం ఎక్కువగానే వేస్తానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లోనే మగ్గించుకోండి. ఇలా మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకునేటప్పుడు కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం ఇలా బయటికి రావడం స్టార్ట్ అవుతుందండి. సో ఈ టైంలో గ్రేవీకి తగినంత నీళ్లు వేసేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వేసుకోండి. మనం ఉడకబెట్టుకునేది కుక్కర్లో కాబట్టి నీళ్ళు ఎక్కువగా పట్టవన్నమాట. జస్ట్ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చికెన్ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు ఎప్పుడైనా నాటుకోడి కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉందన్నమాట. ఇంకా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.